<laughs> రెండు వేల ఇరవై ఐదులో కూడా పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల రూపాయల కోసం వాడి కింద వీడి కింద పనిచేయడానికి చూస్తున్నావంటే నీకు నీ బతుకి దండమే బాబు, మారండే బాబు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం, you must change, otherwise you will be changed. మారుతున్న కాలంతో పాటు మారకపోతే ఆ మార్పు నిన్ను మార్చేస్తుంది, లేదంటే నిన్ను కంటికి కానరాకుండా కాలరాచేస్తుంది. మార్పుకంత శక్తి ఉంది. ఇల్లు గడవడానికి ఇబ్బంది పడుతున్నా, రోజు రోజుకి అప్పులు పెరిగిపోతున్నా, పిల్లల ఫీజు కట్టడానికి తల బొప్పి కడుతున్నా, నీకు చీమ గుట్టినట్టు కూడా లేదంటే ఒక డౌట్ వస్తుంది, కొంపదీసి చీమ గుట్టినట్టు లేదా, లేదంటే ఆ కష్టాలకి నీ మైండ్ని అలవాటు చేసుకున్నావా? బ్రదర్, రోజులు మారినాయి, పరిస్థితులలో మార్పు వస్తుంది, కాలం మారుతూ ఉంది. నీ ఆలోచన గనక మారకపోతే నిన్ను నమ్మిన వారికి నువ్వు అన్యాయం చేసిన వాడు అవుతావు. నిన్ను నమ్ముకున్న వాళ్ళు నిజంగా నీ మీద ఆధారపడ్డారా లేదా అని చెప్పడానికి ఇప్పుడు చెప్తున్న పని చేయి. తెల్లారగట్ల ఐదు ముప్పై నిమిషాలకు లే, బాగా మొహం కడుక్కో, ఖచ్చితంగా మొహం కడుక్కో, ఎందుకంటే నిద్రమత్తు ఉంటుంది. ఆ నిద్రమత్తులోంచి బయటికి వచ్చిన తర్వాత నెమ్మదిగా సౌండ్ చేయకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి నీ భార్య బిడ్డల ముఖాలు చూడు, వాళ్ళు చాలా ప్రశాంతంగా పడుకున్నారు. ఆ ప్రశాంతత ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? నా భర్త అన్నీ చూసుకుంటాడు, నీ భార్య, మా నాన్న అన్నీ చూసుకుంటాడని మీ పిల్లలు ప్రశాంతంగా పడుకోవడం నువ్వు గమనించవచ్చు. వాళ్ళేమో నువ్వున్నావని ప్రశాంతంగా పడుకుంటే నువ్వేం చేస్తున్నావు తెలుసా? వచ్చిన అవకాశాన్ని వదిలిపెడుతూ, కూసే వాళ్ళ చూసే వాళ్ళ మాటలు వింటూ, తాగే వాళ్ళతో తాగుతూ, తిరిగే వాళ్ళతో తిరుగుతూ, కొత్త విషయాలు నేర్చుకోకుండా కాలయాపన చేస్తున్నావు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకుండా సమయాన్ని బురదల పోస్తున్నావు. అర్థమవుతుందా? ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్స్ దేవుడు రోజు నీ బ్యాంకులో వేస్తుంటే వాటిని జస్ట్ జస్ట్ టైంపాస్గా ఖర్చు పెడుతున్నావు. నీ నాలుగో తాత పేరేంటని టప్పిమని నిన్ను అడిగితే నీ ఆన్సర్ ఏంటి? నీళ్ళు నమ్మనాల్సిందే కదా. అదే మహాత్మా గాంధీ గారి నాలుగో మనవన్ని అడిగితే, అదే సీనియర్ ఎన్టీఆర్ గారి నాలుగో మనవన్ని అడిగితే టప్పీమని చెప్పేసి మా తాత పలానా, ఏఎన్ఆర్ గారి నాలుగో మనవన్ని అడిగినా, ధీరుభాయ్ అంబానీ గారి నాలుగో మనవన్ని అడిగినా మా తాత పలానా అని చెప్పి టపీమని చెప్పేస్తారు. కానీ నువ్వు నేను ఎందుకు చెప్పలేమంటే నీ తాత నా తాత నీ కోసం నా కోసం ఏమీ చేయలేదు కాబట్టి. ఓకే, ఒకప్పుడు నీ తాతకి నా తాతకి గొప్పగా సంపాదించే అవకాశాలు, ఆపర్చునిటీస్ వాళ్ళకు లేవు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని కూటి కొరకు కోటి విద్యలు అన్నట్టుగా వాళ్ళ కుటుంబాన్ని సంపాదించుకోవడానికి సాకడానికి సరిపోయింది. మరి ఈ రోజులలో నీకు అలా కాదు కదా. నువ్వు అనుకుంటే ఏదైనా ప్రూవ్ చేయాలి, తప్పకుండా నేనేంటో చూపించాలనుకుంటే ఈ రోజులలో బోర్డ్ ఆప్షన్స్. మిత్రమా, ఓ రోజు నువ్వు నాలుగో తాత అవుతావు, వాడికి నీ పేరు గుర్తుండాలా వద్దా? కనీసం ఏడాదికి ఒకసారైనా గుర్తుపెట్టుకో, ఏడాదికి ఒకసారైనా నీ పేరు తలుచుకుంటూ నీ ఫోటోకు దండ వేయాలా వద్దా? నీ నాలుగో మనవడు నీ పేరు గుర్తుపెట్టుకోవాలంటే వాళ్ళ కోసం ఏదన్నా ఒకటి చెయ్యాలి, లేకపోతే నీ పేరు గుర్తుపెట్టుకునే ప్రసక్తి లేదు. ఈ ప్రపంచం ఎవరి పేరు గుర్తుపెట్టుకుంటుందో తెలుసా? నేము, ఫేము, డబ్బు సంపాదించిన అని పేరు మాత్రమే. ఇంకా ఎన్ని రోజులు వాడి కింద వీడి కింద ఊడిగం చేద్దాం? ఇంకా ఎన్ని రోజులు చాలీ చాలని బతుకులు ఇడుద్దాం? ఇంకెన్ని రోజులు? నెలకి లక్ష రూపాయలు సంపాదించకపోతే అప్పుల ఊబిలో పడక తప్పదు అని ఎకానమిస్టులు హెచ్చరిస్తుంటే ఇంకా బిత్తర చూపులు చూస్తుంటే కూర్చుందామా? నా బ్రతుకును మార్చుకున్నాను, నీ బ్రతుకు కూడా ఒక అద్భుతమైన ప్యాసివ్ ఇన్కమ్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీకే కాదు, కొన్ని వేల మందికి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చాను.
ఎవడి కింద పనిచేయకుండా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అద్భుతమైన వ్యాపార సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి మన నమ్ముకున్న వాళ్ళకి ఒక అంబరిల్లా ఇవ్వడానికి, ఒక గొడుగులాగా ఉండడానికి, గొప్ప ప్యాసివ్ ఇన్కమ్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు నువ్వు వర్క్ చేయాలనుకుంటే నీకు ఈ వీడియో పంపించిన వ్యక్తికి నీ పేరు, నీ ఊరు, నీ వయస్సు, నీ చదువు మెసేజ్ చేయి. ఆ తర్వాత వాళ్ళు నా ముందు జూమ్ క్లాస్లో కూర్చోబెడతారు, నేను నీతో మాట్లాడతాను. ఆ జూమ్ క్లాస్లో అన్ని రకాల ట్రైనింగ్ ఇచ్చి కేవలం మూడు వందల అరవై రోజులలో అద్భుతమైన ఆరు అంకెల ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించే అవకాశం ఇస్తాను. ఏహే ఇవన్నీ మస్తు చూసినాం అని నువ్వు అనుకుని ఉండొచ్చు, ఓకే చూసుండొచ్చు, ఇది కూడా ఒకసారి చూడు. I'm waiting for your details. Meet you in the Zoom. Me Tirupati Tandra signing off.